తర్వాత అది సంఖ ఇంత ఉన్నా కూడా ఇప్పుడు అన్ని అడ్డర్ హెచ్ అలాంటివి వచ్చేసినాయి.
హ్మ్.
కాకపోతే అది పరిమాణం అనేది పెరుగుతుంది.
ఓకే.
అట్లా నమ్మనికి లేదు ఎవరిని. వాడు బాగున్నాడు, ఇటు దాన షాపోడు బాగుంటాడు, అందరూ బాగున్నారు, ఒక్క రైతు ఒక్కడే పరేషాన్ అవుతున్నాడు.
హ్మ్. హ్మ్.
10 ఆవులు పెడితే 11 గొలుసులు పెట్టాలి.
హ్మ్.
ఒకటి మనకు
మామూలుగా ఎంత లాస్ అయ్యుండొచ్చు అన్న ఈ డైరీ ఫామ్‌లో?
28 లక్షలు.
28?
First of all main thing, రైతు పైకి పోవాలన్నా రైతు కింద పడాలన్నా మెయిన్ ఒకటి కావాల్సింది మనకి ఏంటంటే, చాలా మంది ఎంతసేపు ఉన్నా డైరీ ఫామ్ పెట్టాలంటే ఆవులు అవి ఇవి అని చాలా మంది చెప్తారు, most of the people. But
అయితే ఇప్పుడు మెయిన్‌గా మనం అన్న దగ్గరికి ఎందుకు వచ్చినామంటే, ఈ వీడియోలో మీరు థంబ్‌నెయిల్‌లో కూడా చూసే ఉంటారు. The depth అన్న లాస్ట్‌లో మొత్తం కింది వరకు చూసొచ్చిండు. అన్ని ఫెయిల్యూర్స్ అంటే ఎట్లుంటది డైరీ ఫామ్. మామూలుగా మనం పాజిటివ్ గురించి ఎక్కువ మాట్లాడుకుంటాం. ఈ అన్న దగ్గర కొంచెం రియాలిటీ ఏముంటది, అసలు డైరీ ఫామ్ లో రియాలిటీ ఏముంటది అన్నది ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. స్టార్టింగ్ నుంచి మనం ఆవులు తీసుకునే నుంచి ఎండింగ్ వరకు ఈ వీడియోలో, మార్కెటింగ్ వరకు ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. నమస్కారం అన్న. ముందే ఈ షెడ్ లొకేషన్, మీ పేరు అన్న?
అన్న నమస్తే అన్న, నా పేరు వచ్చేసి ప్రకాష్ అన్న, మాది వచ్చేసి భూత్పూర్ అన్న, గోప్లాపూర్ విలేజ్.
హ్మ్. హ్మ్. స్టడీ ఎక్కడ దాకా చదివిర్రు అన్న?
నేను ఇంటర్ వరకే చదివాను.
ఇంటర్ వరకు చదివి. అంటే ఇప్పుడు ఈ ఫీల్డ్‌కి
ఇంతకుముందు నేను గవర్నమెంట్ హాస్పిటల్లో శానిటేషన్ సూపర్వైజర్గా చేసిన.
ఓకే.
సో రీసెంట్గా నాకు కొంచెం ఇష్టం లేక నేనే పోవట్లేదు.
హ్మ్.
కానీ అంత 4 years 4.5 years నుంచి నేను గవర్నమెంట్ హాస్పిటల్లో జాబ్ చేసిన.
హ్మ్.
అంతకుముందు మోహన్ మస్కట్లో ఉండింటి, అక్కడ 2 years job చేసిన.
హ్మ్. నార్మల్‌గా ఇప్పుడు ఆవులు సెలెక్ట్ చేసుకుంటప్పుడు సంతలలో గాని, లేదు ఇప్పుడు బయట కూడా కొందరు ఇట్లా షెడ్లు పెట్టుకొని అమ్ముతురుగా. అసలు ఆడ రియాలిటీ ఏంది? అసలు కరెక్టేనా ఆడ కొనుడు అంటే మీరు ఏం చెప్తారు? <clears throat>
నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే నేను చెప్పేది ఏంటంటే, కొంటే రైతుల దగ్గరే కొనండి.
హ్మ్.
ఎందుకంటే మనం ఇప్పుడు వేరే దగ్గర ఆవులు తీసుకోవడానికి వెళ్తాం కదా, బేరం చేసే వాళ్ళ దగ్గర, వాళ్ళు ఎంతసేపు కట్టిన తర్వాత అది సంఖ ఇంత ఉన్నా కూడా ఇప్పుడు అన్ని అడ్డర్ హెచ్ అలాంటివి వచ్చేసినాయి.
హ్మ్.
కాకపోతే అది పరిమాణం అనేది పెరుగుతుంది.
ఓకే.
అట్లా నమ్మనికి లేదు ఎవరిని. ఆవునైతే తయారు చేసినోడు కాదు కదా వాడు.
అంతే.
ఎట్లా చెప్తాడు వాడు, మస్తు చెప్తాడు. 10 లీటర్లు అన్న వాడు అమ్ముకోనికి 1,00,000 మాటలు చెప్తాడు వాడు.
హ్మ్.
కానీ మనం ఏంటంటే మన అందాజ పట్టి మన ఎక్స్పీరియన్స్ ని బట్టి మనం తీసుకోవాలి.
ఓకే.
వాడు ఏంటంటే అమ్ముడు పోనీకి మస్తు చెప్తాడు, 5 లీటర్లు ఇచ్చిందా 10 లీటర్లు అంటాడు. మనం నమ్ముతాం, తీసుకొని వస్తాం, తర్వాత పరేషాన్ అవుతాం నాలాగా.
హ్మ్.
అట్లా జరుగుతుంది.
ఇప్పుడు తీసుకున్నాక ఎట్లుంటదన్న? సరే ఎట్లో అట్లా ప్రయత్నాలు చేసి మోసాలు జరిగి మన షెడ్లోకి వచ్చినాయి. షెడ్లోకి వచ్చినాక ఏముంటది రియాలిటీ?
సో ఇంకో మెయిన్ టాపిక్ ఏంటంటే, మెయిన్ థింగ్ ఏంటంటే మిల్కింగ్ ఇచ్చేటువంటి కొన్ని వాళ్ళ దగ్గర డెలివరీ అయినా ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
వాడు ఏమంటాడంటే, ఏ చూడు పోయి 3 పూటలు 4 పూటలు చూడు, పాలు చూపిస్తా చేస్తా అని చెప్పేసి వాడు చేస్తాడు.
హ్మ్.
వాడిచ్చే దానా వేరే ఉంటుంది, వాడు ఇచ్చే ఫీడ్ వేరే ఉంటుంది.
హ్మ్.
అది షెడ్ మన షెడ్కి వచ్చేసరికి ఆడ వానితో 10 లీటర్లు ఇచ్చి నీతోనికి వచ్చేసరికి ఇమీడియట్ గా 4, 5, 6 అంతకుమించి ఎక్కువ ఇయ్యడు.
హ్మ్.
అక్కడ వాడు ఏంటంటే దానా ఇష్టం వచ్చినట్టు వేస్తాడు. నీ ముందర నీకు చూపించేస్తాడు వాడు దానా ఏం వేయడు.
అంతే. హ్మ్.
నువ్వు ఎక్కడో ఇట్లా మిల్కింగ్ టైంకి వచ్చి మిల్కింగ్ చూసుకుంటావు, వాడు ఇష్టం వచ్చిన దానా వేస్తాడు. ఎందుకు ఇయ్యదు పాలు?
హ్మ్.
వాడు ఇచ్చిన దానా నువ్వు ఇవ్వలేము. ఎందుకంటే మనము అంత దాన ఇస్తే మనకు వర్కౌట్ కాదు. అంతగానం దాన ఇస్తే మనం we can't run dairy farm.
హ్మ్.
ఒకేసారి వాడు ఏంటంటే ఆ ఆవు ఓనికే వాడు ఇక్కడ ఆవు అమ్ముడు పోవాలి.
హ్మ్.
అమ్ముడు పోనీకి వాడు 7-8 కిలోలు కానీ ఏనికి వెనకాడాడు అబ్బా వాడు. ఎందుకంటే నీ దాని మీదే తీస్తాడు, నువ్వు ఇచ్చిన డబ్బులతోటే వాడు తీస్తాడు. వాడు లాస్ కాడు వాడు.
హ్మ్.
మనం ఎక్కడ తిరిగి ఏది జరిగినా ఎక్కడ వెళ్ళినా నువ్వు ఇటు ఇటు అటు చేసినా అటు ఇటు తిరిగి చేసినా పోయేది రైతే.
హ్మ్.
ఇట్లా జరుగుతాయి. కాకపోతే ఏంటంటే నెమ్మదిగా ఒక 3-4 డేస్లో సెట్ అవుతుంది. సెట్ అవుతుంది అంటే మనం చేసుకోవాలి, దాన్ని సెట్ అట్లా చేసుకోవాలి.
హ్మ్.
వాడి మనం మన చేతిలో ఉంది అది అంతే.
హ్మ్. ఇప్పుడు మెయింటెనెన్స్ ఎట్లుందన్న మన షెడ్‌ల?
మెయింటెనెన్స్ అంటే నా షెడ్ అని కాదు, ఒక మెయింటెనెన్స్ ఏంటంటే first of all main thing రైతు పైకి పోవాలన్నా రైతు కింద పడాలన్నా మెయిన్ ఒకటి కావాల్సింది మనకి ఏంటంటే, చాలా మంది ఎంతసేపు ఉన్నా డైరీ ఫార్మ్ పెట్టాలంటే ఆవులు అవి ఇవి అని చాలా మంది చెప్తారు, most of the people. But గడ్డి గురించి చాలా తక్కువ మంది చెప్తారు. పచ్చిగడ్డి ఎంత ఎక్కువ ఉంటే డైరీ ఫామ్ అంత సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది.
హ్మ్.
పచ్చిగడ్డి లేకుంటే మాత్రం మనం ఎంత పచ్చిగడ్డి ఉంటే ఎంత పైకి లేపుతుందో, పచ్చిగడ్డి లేకుంటే అంత భూమిలోకి వెళ్ళిపోతాం.
హ్మ్.
ఎగ్జాంపుల్ నేనే, ఎవరు కాదు నేనే.
మామూలుగా మీరు అంటే ఏం ఇష్యూ ఫేస్ చేస్తుర్రన్న?
గడ్డి పచ్చిగడ్డి లేదు నాకు, పచ్చిగడ్డి లేదు.
హ్మ్.
ఇప్పుడు పెట్టినా నేను రీసెంట్ గా 2 acres గడ్డి పెట్టినా, 4G bullet.
అవును. హ్మ్.
ఇప్పుడు ఎట్లుందంటే పచ్చిగడ్డి పెట్టినా యూరియా చల్దామంటే యూరియా దొరుకుతలేదు.
హ్మ్.
ఎట్లా అయిపోయిందంటే అంత ఘోరంగా అయిపోయింది.
డైరీ ఫార్మ్ వాళ్ళకి కూడా ప్రాబ్లమ్ అయిపోయింది.
పాల పైసలు ఇస్తలేరు, ప్లస్ ఇక్కడ యూరియా కూడా దొరకట్లేదు. ఇంత ఘోరంగా అయిందంటే అంత ఘోరంగా అయింది.
హ్మ్. ఇప్పుడు మీరు లీజ్‌కి రన్ చేస్తుర్రు కదన్న.
అవునా?
నార్మల్‌గా కొత్తగా వచ్చే వాళ్ళకు మీరేం సజెస్ట్ చేస్తారన్న? అంటే ఓన్‌గా పెట్టుకోండి, కొంచెం ఇన్వెస్ట్‌మెంట్ అయినా పర్లేదు. లేదు లీజ్‌కెళ్ళండి అంటే దానిలాగా.
ఏయ్ వస్తుందా?
హ్మ్.
సొంతంగా ఇప్పుడు మనం కంపల్సరీ నేను డైరీ ఫామ్ లో దిగుతా, ఎట్టి పరిస్థితుల్లో దీనిలో ఉంటా, సావైనా బతుకైనా మధ్యలో నేనేం వదిలేను, కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా నేను ఫేస్ చేసుకుని నేను నిలబడతా అంటేనేమో సొంతంగా షెడ్ వేసుకోండి. అది కూడా పెద్ద పెద్ద పైపులు వేసి ఇంత భారీ ఎత్తున కాకుండా సింపుల్ గా సాదా సీదా షెడ్, మంచిగా సింపుల్ గా షెడ్ వేసుకోవాలి.
హ్మ్.
సిమెంట్ రేకులతో చిన్నగా స్ట్రక్చర్ మంచిగా షెడ్ వేసుకొని సింపుల్ గా వేస్తే మంచిది.
హ్మ్.
ఏతులకు పోయి పెద్ద పెద్ద షెడ్లు వేసి ఆగమయ్యే పరిస్థితి తెచ్చుకోవద్దు. ఎందుకంటే నా సజెషన్ ఏంటంటే లీజుకున్నా కూడా మంచిది.
హ్మ్.
ఎందుకంటే కొద్ది రోజులు లీజుకున్నాండి, మన వల్ల అవుతుందా కాదా, నీకు కాలేదనుకో నువ్వు గమ్ముగా ఆవులు ఎవరికో తక్కువకు తెచ్చిన కాడ తక్కువకో ఎంతకో అమ్ముతావు.
హ్మ్.
షెడ్ అయితే నీకు కాల్ చేసినా నీకేం బెనిఫిట్ కాదు కదా, ఏం లాస్ కాదు కదా.
అంతే.
ఇప్పుడు మనం దానిలో సక్సెస్ అయినాం, we can face అని చెప్పేసి నీకు అంత ధైర్యం వచ్చింది అనుకో, నువ్వు కొత్త షెడ్లో నువ్వు పెట్టుకోవచ్చు మంచిగా, మంచి స్ట్రక్చర్ తోటి.
హ్మ్.
అప్పుడు నీకు అనుభవం ఉంటుంది, వేరే వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు నీకు. అప్పుడు నువ్వంతకు నువ్వే చిన్నగా షెడ్ మంచిగా అందంగా చిన్నగా తక్కువ ఖర్చులు వేసుకుంటావు. అప్పుడు నువ్వు షెడ్ మీద ఆవులు ఎప్పుడే కానీ షెడ్ మీద ఖర్చు పెట్టద్దు.
హ్మ్. హ్మ్.
పశువుల మీద మంచి పెట్టుకోండి, మంచిగా పెట్టుకొని మంచిగా చేసుకుంటే దానిలో గడ్డి కానీ దానా కానీ మినరల్ మిక్చర్ కానీ కాల్షియం కానీ ఇవన్నీ.
హ్మ్.
ఇప్పుడు చాలా రైతులు ఏం ఫేస్ చేస్తున్నారంటే ఆవులు టైంకి కట్టట్లేదు. చాలా మన ఒక్కరిదాని కాదు, చాలా మందివి కడతలేవు.
హ్మ్.
ఎందుకు కడతలేవు? చాలా మంది మినరల్ మిక్చర్ పెట్టట్లేదు.
హ్మ్.
సో కొంచెం ఫీడ్ పచ్చిగడ్డి వల్ల అట్లా చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉన్నాయి ఇప్పుడు.
హ్మ్.
ప్లస్ మెయిన్ థింగ్ ఏంటంటే గవర్నమెంట్ నుంచి కూడా సపోర్ట్ ఉండాలి.
అవును.
ఎందుకంటే నాలాంటి యూత్ అనేది ఇప్పుడు ఇట్లా ఈ ఫీల్డ్కి రావాలంటే కూడా గవర్నమెంట్ నుంచి మనకి సపోర్ట్ ఉంటేనే మనం ఏమైనా చేయగలుగుతాం. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు బిల్లు అనేది ఇప్పుడు రాకపోతే నేను ఎట్లకెళ్ళి చేస్తా చెప్పండి? ఎగ్జాంపుల్ బిల్ అనేది టైంకి ఎందుకు చేస్తున్నాం?
అంతే.
డబ్బుల కోసం చేస్తున్నాం. వాటికి కూడా మేము బ్రతకాలి, అవి కూడా బ్రతకాలి.
అవును.
ఇప్పుడు మాకు బిల్లులు ఇవ్వకుంటే మేము ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తాం, వాటికి ఎక్కడికి వెళ్ళి తెచ్చి పెడతాం చెప్పండి. సో నేను ఏం చెప్తున్నానంటే బిల్లులు అనేది టైంకి రావాలి. చాలా మంది రైతులు అందరూ కూడా తట్టుకోలేక చాలా మంది డైరీ ఫార్మర్స్ అన్ని ఆవులు తీసేస్తున్నారు. యువత డైరీలకు రావాలంటే కూడా చాలా భయపడుతున్నారు.
అవును.
సో అట్లా కాకుండా ఎట్ ఎ టైం బిల్లులు 15 రోజులకు ఒకసారి బిల్లులు అనేది సకాలంలో వస్తే ఎవరు లాస్ కాదు, అందరు బాగుంటారు. అట్లా
దాన విషయం మనం ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు రేట్లు ఎట్లున్నాయి దానాకు, దాని గురించి?
రేట్లు ఎట్లున్నాయంటే ఇప్పుడు అప్పుడు ఒక 1000 రూపాయలకు వచ్చే సంచి ఇప్పుడు 1500 అయింది. ఇవన్నీ చూస్తే ఒక చిన్న మాట చెప్తా ప్రసాద్ గారు, ఎటు అయినా కిందికి మీన్కైనా మీంది కిందికైనా అందరు బాగుంటారు. అక్కడ ఆవులు అమ్మేటోడు బాగుంటున్నాడు, ఇక్కడ ఏమంటారు ఆవులను ట్రాన్స్పోర్ట్ చేస్తాం వాడు బాగున్నాడు, ఇటు దాన షాపోడు బాగుంటున్నాడు, అందరు బాగున్నారు. ఒక్క రైతు ఒక్కడే పరేషాన్ అవుతున్నాడు. బిల్లులు 40 రూపాయలు విజయ డైరీ 42 రూపాయలు వచ్చింది అప్పుడు. ఇప్పుడు ఘోరంగా రేట్లు అయిపోయినాయి. అది తక్కువ చేసిరు, ఓకే నో ప్రాబ్లం, కానీ టైం కానీ ఇవ్వాలి కదా. అట్లా లేదు ఇట్లా లేదు ఏం లేదు. ప్రైవేట్ వాళ్ళ కోసమేమో వాళ్ళు ఇప్పుడు వేరే వేరే ప్రైవేట్ డైరీకి వస్తున్నాయి ఇప్పుడు రీసెంట్ గా 34 రూపాయలు పడుతుంది లీటర్. 85,000 పెట్టి ఆవు తెస్తే ఆ 9 లీటర్లు 8 లీటర్లు పాలు ఇస్తే ఆ పాలు అమ్మితే ఆ 34 రూపాయలు లీటర్ వస్తే దానికి ఏం దానా పెట్టాలి, ఏం కాల్షియం తాపాలి, దానికి ఏం గడ్డేయాలి, జీతాలకు జీతం ఏమి ఇవ్వాలి. ఇది చాలా ఘోరంగా ఉంది లాస్, చాలా లాస్. ఎవరైనా రావాలంటే కూడా రండి, నో ప్రాబ్లం. ఇప్పుడు మనం రాకండి అని చెప్పామనుకో వాళ్ళు ఏమంటారు తెలుసా, అవతల వీళ్ళు మన కాంపిటీషన్, ఎవరికి ఎవరు కాంపిటీషన్ కాదండి. ఇటువంటి 1,00,000 డైరీ ఫామ్లు పెట్టినా కూడా ఎవరికి ఎవరు కాంపిటీషన్ కాదు. ఏంటంటే బయట నువ్వు ఎన్ని పాలు పోసినా కొనేటోళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
బయట ప్రైవేట్ డైరీ వాళ్ళు కొనేటోళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రైవేట్ డైరీ వాళ్ళు బాగుపడుతారు, అందరూ బాగుపడుతారు, కానీ ఒక రైతే నాశనం అయిపోతుంది. నేను ఎగ్జాంపుల్ నా గురించి నేను చెప్తా, వేరే వాళ్ళ గురించి నేను చెప్పను, ఎవరి మీద పెట్టాను. నేను నా గురించి నేను చెప్తున్నా. నాకు ఇస్త్రీ షాప్ ఉంది, ల్యాండ్రీ షాప్. మా షాప్ కాడ ఒక బట్ట వేస్తే మాకు 10 రూపాయలు వస్తుంది. అట్లా ఒక జత వేస్తే 20 రూపాయలు. అట్లా ఎన్ని జతలు చేస్తే ఒక 1,00,000 రూపాయలు 85,000 పెట్టి ఆవు తెచ్చింటారు. అట్లా తెచ్చి ఈడ పెడతాం, వీళ్ళ మీద ఇడిచి పెడతాం. వీళ్ళు దాన్ని ఏం చేస్తారో తెలియదు, మంచి చేస్తారా చెడు చేస్తారా తెలియదు, ఎవరిని నమ్మనికి లేదు.
అవును.
అందుకే డైలీ రావాలి. పొద్దుగాల దానికి తిండి పెట్టేటప్పుడు సాయంత్రం పొద్దుగాల వచ్చి 2 టైమ్స్ చూసుకుంటే వాటికి తింటుందా లేదా, ఎందుకు తింటలేదు, ఒకవేళ తింటలేకపోతే ఎందుకు తింటలేదు, టెంపరేచర్ చెక్ చేయాలి. వాడు ఏమంటాడు, ఇప్పుడు మనం మామనార్లు ఉంటాం, ఫోన్ చేసి తింటలేదు సెట్ అని వాడు సింపుల్ ఒకటే మాట చెప్పి ఫోన్ కట్ చేస్తాడు వాడు. వానికి అవన్నీ అవసరం లేదు, వానికి అవన్నీ అవసరం లేదు.
అవును.
వానికి ఏం అవసరం చెప్పు, ఎందుకు తింటలేదు అంటే వానికి ఏం పట్టింది, నువ్వు రావాలి, వచ్చి చూసుకోవాలి, చేయాలి.
ఆ!
అందుకే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఖచ్చితంగా మనం ఓనర్ షెడ్లో ఉండి చూసుకుంటేనే అవుతుంది. నేనేమంటే ఒక 10 ఆవులు పెడుతున్నామంటే, నేను చాలా సార్లు కూడా చెప్తున్నా, మళ్ళీ కూడా చెప్తున్నా, 10 ఆవులు పెడితే 11 గొలుసులు పెట్టాలి.
హ్మ్.
ఒకటి మన కోసం.
ఓకే. ఓకే.
ఎందుకంటే నువ్వు వీడు ఉంటేనే అవుతుంది.
ఆ!
వాళ్ళని పెట్టినామా, గడ్డి పెట్టినావా, నేను ఇంటికి పోయి హాయిగా అనుకుంటా, నేను ఇంటికి పోయి ఉంటా అంటే కాదు.
హ్మ్.
నువ్వు ఇంట్లో ఉంటావు, వాడు చేసే పని వాడు చేస్తాడు మంచిగా.
అంతే. ఆ!
తర్వాత మనం పరేషాన్ అవుతుంది చాలా.
మిల్క్, ఇప్పుడు మిల్క్ గురించి నార్మల్‌గా ఇప్పుడు ఒకప్పుడు ఎంతుండే, ఇప్పుడు తగ్గడానికి, ఇప్పుడు తగ్గుతుంది. తగ్గడానికి కారణం అంటే ఏం చెప్తారు? ఫ్యూచర్‌లో పెరుగుతదా లేదా అంటే ఏం చెప్తారు?
అంటే నేను పోసేది అంటుండ్రా లేకపోతే?
ఆ! లేదు. ఇప్పుడు నార్మల్‌గా మిల్క్ రేటు మనం చూసుకుంటే, ఇప్పుడు మామూలుగా ఒకప్పుడు ఇప్పుడు మనం 1 ఇయర్ బ్యాక్ చూసుకుంటే మంచి హైప్‌లో ఉంది. దాని గురించి.
మిల్క్ రేట్ అంటే ఇప్పుడు ఇంతకుముందు 40 రూపాయలు, 42 రూపాయలు వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు 35, 34 వస్తుంది Milk rate.
ఓకే. హ్మ్.
ఇంకోటి ఏంటంటే బయటి రాష్ట్రాల నుంచి పాలు చాలా వస్తుంది.
హ్మ్.
బయటి రాష్ట్రాల నుంచి పాలు అనేటివి చాలా వస్తున్నాయి మన దగ్గర. ఆ పాలు రావడం వల్ల మనకి ఇక్కడికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది కదా. మన పాలు మనం అమ్ముకోలేని స్థితిలో ఉన్నాం మనం.
అవును.
ఇప్పుడు సక్సెస్ ఏంటంటే మెయిన్ థింగ్ ఆవులు కానీ బర్రెలు కానీ పెట్టడం పెద్ద విషయం కాదు, పెట్టమండి.
హ్మ్.
ఏడ రైతు సక్సెస్ అవుతారు తెలుసా? సొంతంగా వాళ్ళ పాలు వాళ్ళు మార్కెటింగ్ చేసుకోగలిగితే అప్పుడు మనం ఏమైనా కొంచెం మనకు 2 రూపాయలు వస్తాయి.
హ్మ్.
నువ్వు మనం ఎంత కన్నా కష్టం చేసి, గాడిద కష్టం చేసి భూతం కోసం వాడేం చేస్తాడు, ఏ ఫ్యాట్ వస్తలేదా అంటాడు, ఎస్ఎన్ఎఫ్ వస్తలేదా అంటారు.
హ్మ్.
ఇప్పుడు డైరీ వాళ్ళు కూడా మనం కోసం వేరే డైరీలకు కూడా వాళ్ళు వస్తే ఏమైనా నీళ్ళు కలిపినా ఏమైనా వస్తలేవు అని అంటాడు.
హ్మ్.
అది ఇచ్చేది దానికి నువ్వేం చేస్తావు? అది ఏమైనా దాని కడుపులో పోయి జొరి చూస్తావా, దాని పొదుగులో పోయి జొరి చూస్తావా?
అంతే.
అది ఇచ్చే పాలే కదా మనం తీసుకునేది.
అంతే.
అది ఫ్యాట్ వస్తలేదు, ఎస్ఎన్ఎఫ్ వస్తలేదు అంటే నీకెట్లా తెలుసు, నాకెట్లా తెలుసు?
హ్మ్.
పెట్టేదానా పెడతావు, చేసేదానా చేస్తున్నా. ఫ్యాట్ వస్తలేదు, ఎస్ఎన్ఎఫ్ వస్తలేదు అంటే నీ ఏం చేస్తావు చెప్పు. ఇంకా చెప్తున్నా, అందరు పోయినా వాడొచ్చి మననే కొడతాడు, వీడొచ్చి మననే కొడతాడు, అందరు రైతునే కొట్టేటాడు కానీ రైతు ఎవరిని కొట్టాడు వాడు.
హ్మ్. ఆ! మీరు మామూలుగా ఎంత లాస్ అయ్యి ఉండొచ్చు అన్న ఈ డైరీ ఫామ్ లో?
28 లక్షలు.
28 28 లక్షలు. సో ఇది ఈ రోజు మన వీడియో అన్న. సో ఇది కొంచెం కొత్తగా కొంచెం రియలిస్టిక్ గా తీద్దాం అనుకుంటున్నా. సో ఇది అట్లా వచ్చింది. ఒకవేళ మీరు ఇప్పటి వరకు వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా వీడియో నచ్చే ఉంటది. ఒకవేళ మీకు వీడియో నచ్చితే కింద సబ్స్క్రైబ్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వస్తాం అలా రైట్.